Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. గత కొన్ని రోజులుగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు మళ్ళీ తగ్గుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 82,300 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 8,230 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారం 89,780 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 8,978 రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి 1,10,000 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 110 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 330 రూపాయలు తగ్గుదల నమోదు చేయగా, ఒక కేజీ వెండిపై 2,000 రూపాయల తగ్గుదల అయితే నమోదు చేసింది ఫ్రెండ్స్.